హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు కమ్మనైన చేపల పులుసు చూపించబోతున్నాను. ఒక నిమ్మకాయ సైజ్ అంతా, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నీట్గా కడుక్కొని నానబెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని నీసు వాసన రాకుండా ఒక స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు వేయండి. వేసి పొడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కళాయి తీసుకొని నూనె వేసుకొని 4-5 పచ్చిమిరపకాయలు వేయండి. 2 ఉల్లిపాయలు పేస్ట్ పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేయండి. 2-3 చెక్క లవంగాలు వేయండి. వేసి బాగా కలపండి. బాగా కలిపేసేయండి. అలా వేగుతున్నప్పుడు ఒక రమ్మ కరివేపాకు వేయండి. చేపల పులుసు ఈ విధంగా పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపండి. ఈ ఉల్లిపాయకి అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ తగిలితే కమ్మటి వాసన వచ్చేస్తుంది. మనం చేపల పులుసు పెడుతున్నట్టు తెలిసిపోతుంది అందరికీ. ఒక స్పూన్ పసుపు వేయండి, ఒక స్పూన్ ఉప్పు వేయండి. బాగా కలిపేసి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మెంతులు, జీలకర్ర, ధనియాల పొడి వేసి బాగా కలిపేసేయండి. ఇప్పుడు పేస్ట్ రెండు టమాటాలు పట్టి పెట్టుకున్న ప్యూరీ వేసి కలిపేసేయండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకొని గుజ్జు తీసుకున్నాం కదా, ఆ చింతపండు వాటర్ అంతా పోసేయండి. ముక్క మునిగిన దాకా పోయండి, ఉడికేసరికి సరిపోతుంది. ఇప్పుడు 2 స్పూన్ల కారం వేయండి. ఇలా చేస్తే మిక్సీ పట్టుకొని టమాటా ఉల్లిపాయ పేస్ట్ వేస్తే గుజ్జు గుజ్జుగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేయండి. నేనైతే తలకాయ, తోక, పక్కటెముకలు పులుసు పెడుతున్నాను. ఇవే టేస్ట్గా ఉంటాయండి పులుసుకి.
ముక్కలు వేసిన తర్వాత బాగా ఉడకాలి. చూడండి ఎలా ఉడుకుతుందో కొత్త కొత్త అని. చేపల పులుసు దాదాపు అయిపోయినట్టే. చాలా టేస్టీ టేస్టీగా ఉండి చేపల పులుసు రెడీ అవుతుంది. ఇప్పుడు కొత్తిమీర తీసుకొని లాస్ట్లో ఇలా వేయండి. చేపల పులుసు రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. నచ్చితే ఒక లైక్ అండి. Thank you for watching. Bye అండి.